ఫస్ట్ మాట్లాడాల్సిన డీజే టిల్లు అంటే గుర్తొచ్చేది డీజే టిల్లు అనే టైటిల్ సాంగ్ ఆ సినిమాలో మేము ఆ పాట సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ యాక్చువల్లీ మేము ఇద్దరిని అనుకున్నాం ఆ పాట ఎవరు చేయాలి డీజే టిల్లు అనే టైటిల్ సాంగ్ ఎవరు చేయాలి అని మేము ఇద్దరిని అనుకున్నాము అది డివైన్ ఇంటర్వెన్షనో లేకపోతే దేవుడు డిసైడ్ చేసేశారు ఆల్రెడీ బట్ ఎవరైతే వేరే అతను అనుకున్నామో అతను ప్యారల్గా ఇద్దరికి ఫోన్ చేసాము అతను ఫోన్ ఎత్తలేదు రామాన్న గా ఫోన్ ఎత్తాడు మాది రామాన్న గురించి మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే తను డీజేటీలోనే సాంగ్ కొట్టడానికి ఆఫీస్కి రమ్మన్నప్పుడు కొంచెం టైం తీసుకోవచ్చు కదా పర్లేదు కదా ఓకే కదా తర్వాత మీకు కావాల్సిన మాట్లాడతా ఫస్ట్ నాకు కావాల్సిన మాట్లాడతా ఆఫీస్ ఆఫీస్కి వచ్చినప్పుడు అనే సాంగ్ చేయడానికి కూర్చొని రామన్నకు సిచువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసామన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి పార్ట్అవుట్ చేయాలి అంటే తప్పకుండా చేద్దామన్న అన్నాడు అన్న తర్వాత అన్న మీ మేనేజర్ ఎవరి ఉంటే మా మేనేజర్స్ తోటి డబ్బులు ఆ విషయాలు మాట్లాడుకోమందాము అంటే అయినా పర్లేదన్న అవన్నీ తర్వాత మాట్లాడదాం తర్వాత ఫస్ట్ పాట కొట్టాలి దాని తర్వాతే మిగతా అవన్నీ మాట్లాడదాం అని ఇండస్ట్రీలో చాలా తక్కువ మందికి అలాంటి ఒక యాటిట్యూడ్ ఉంటుంది రామ్ మీరీ అలా నాకు ఎప్పుడైనా కలిస్తే నేను కలిసిన ప్రతిసారి ఒక మాట అంటాను తనతోటి ఏంటంటే నీ గొంతులో మట్టివాసన ఉంటుంది అంటాను తను పాడినప్పుడు అంత రియల్గా అంత రాగా ఉంటుంది సో డీజిటిలో అనే పాట నా కోసం కంపోజ్ చేసినందుకు ఆ పాటకు అంత ఫెంటాస్టిక్ లిరిక్స్ రాసి ఆ పాట అంత పెద్ద బ్లాక్ బస్ట్ చేయడానికి కారణమైన కాసర్ల శ్యామ్ గారు అండ్ రామ్ ఎరి గారు ఐ థింక్ నేను ఈ కెరియరు లో కొంత భాగం ఐ విల్ బి ఇండేటెడ్ టు యూ ఈ రుణం నాకు తెలిసి నేను ఎప్పటికీ తీర్చుకోలేను బికాస్ మీరిద్దరూ ఆ పాట ఆ సినిమాని ఆ పాట సగం మోసింది భుజాలు మీరు తీసుకుని సో ఐల్ బి ఎవర్ ఫర్ ఎవర్ ఇండియేటెడ్ యూ ఆ పాట నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ నెక్స్ట్ శ్రీరామ్ గారు హీస్ ఆల్సో హియర్ టుడే థ్యాంక్ యూ సో మచ్ నేను మీరు బేబీ సినిమాలో మీరు పాటన పాడ విని పిచ్చి నేను అసలు వాట్ అ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వాయిస్ అంటే మనసు విరిగిన కుర్రాళ్ళ మనస్సుల్లో ఉన్న బాధంతా నా గొంతులోనే ఉంది అసలు మనందరి కోసం i feel uh, uh, he's, he's come to sing all these uh, breakup songs beautiful beautiful voice and uh, me Pudu, uh, bollywood lo journey Good i've been uh, keenly following congratulations i hope you reach greater greater heights